ఏముంది, అది పొద్దున్నే ఇంక ఇప్పుడే భోజనం చేసి బయటికి వెళ్ళాం కదా అక్క. నేను రాగానే ఇంకా కొద్దిగా వంట చేస్తున్నాం, ఇంకొద్దిగా అయితే చలి పెడుతుంది, ఇంకొక అర్ధ గంట ఉండండి సార్ మీరు అని చెప్పేసి అడిగాను. మనోళ్ళందరూ నాయకులందరూ పోయి ఈ లోపల అందరినీ కూడా మరి ఇంకా పని అయిందా లేదా అక్క, అవ్వా సార్ వచ్చిండు మీటింగ్ పెట్టుకుందాం అని చెప్పేసి చెప్తా అంటే, అయ్యో ఇప్పుడే ఎవరో బెదిరిస్తాను అక్క పోవద్దని చెప్పేసి అని ఒకరు బెదిరిస్తే, నీకు ఇల్లు వచ్చినాయి కదా ఇల్లు రానియమని ఒకరు, మీ ఇంటి ముందు రోడ్డు వేయనీయమని ఇంకోరు, ఇట్లా పిట్ట బెదిరింపులు ఉడత ఊపులు ఊపుతున్నారట. సాగరం సాగరం నుంచి అనేక మంది తెలంగాణ ఉద్యమానికి ఊపిర్లు ఊదిండ్రు. గాదె ఇన్నారెడ్డి అన్న దగ్గరికి ఇప్పుడే పోయొచ్చిన, కొద్దిగా లేట్ అయింది కదా అని చెప్పేసి పెద్దలు ఇన్నారెడ్డి గారి దగ్గర పోతే ఇన్నారెడ్డి గారి తల్లిదండ్రులను చూసి వారు కూడా చాలా తొంభై ఏళ్ళు అయిన తర్వాత కూడా ప్రస్తుతం వారికి సేవలు అందిస్తున్నారు వాళ్ళ కోడలు కొడుకు. అందులో కూడా వాళ్ళ నాన్నగారు లేచి కూర్చొని ఇట్లా పల్లరాజేశ్వరరెడ్డి వచ్చిందంటే నాకు ఆయనకు ఆశీర్వాదం ఇచ్చి పంపిండు. ఆయనకు నేను ఆయన కాళ్ళకు నేను దండం ప్రమాణం తెలియజేస్తా ఉన్నా. ఆ వయసులో లేచి కూర్చొని మా ఉపేంద్ర గారి దగ్గర పోయి వచ్చిన, ఏం సారు ఊళ్ళో ఏం జరుగుతుందని చెప్పేసి అంటే, ఊరు ముచ్చట్లే కాదు మొత్తం జనగా మొత్తం నియోజకవర్గం ముచ్చట్లు, అట్లనే జఫర్గఢ ముచ్చట్లు, అక్కడికి వచ్చిన మా పేపర్ విలేకరులు అందరూ వచ్చిండ్రు ఆడికి. చాలా రోజులైంది వాళ్ళని కలవక అని చెప్పేసి కలిస్తే అన్ని విషయాలు చెప్పిండ్రు. నేను వచ్చింది ఇలా సాగరంలో మా అక్క అనసూర్య, తాటికాయల అనసూర్య, మా అమ్మ పేరు కూడా అనసూర్యనే, మా అమ్మ పేరు అనసూర్యనే, వాళ్ళ బామ్మ పేరు కూడా అనసూర్యనట, అమ్మ పేరు కూడా మహేంద్ర అన్న అమ్మ పేరు కూడా అనసూర్య అంట. ఇంతమంది అనసూర్యలు. ఆ అనసూర్య మీ ముందుకు వచ్చి పేద బిడ్డ దండం పెడుతూ నేను ఈ ఊరికి సేవ చేస్తామని చెప్పేసి వచ్చింది. కొడుకు అశోక్ ఉన్నాడు, కొడుకుతో పాటు అనేక మంది యువకులు ఉన్నారు. ఆమెతో పాటు ఆమెతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసే మా అమ్మలు ఉన్నారు. నేను మూడు నాలుగు ముచ్చట్లు చెప్తా, నేను చెప్పింది నిజం అనుకుంటే అనసూర్య గారికి ఓటేయండి, లేదనుకుంటే ఇతరులకు ఓటేయండి. సాగరంకి నేను ఇంతకుముందు కూడా రెండు సార్లు వచ్చిన, వచ్చినప్పుడు మా విజయ్ వచ్చి, సార్ మీరు సాగరంకి వచ్చి మా సాగరానికి ఇబ్బంది ఉన్న పనులు ఏమైనా ఉంటే మీరు చేసి పెట్టాలి సార్. అంటే నేను జనగామనే, నేను స్టేషన్ ఘనపూర్ అంటే స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గమే మీది కదా, మీరు ఇక్కడ పుట్టిన బిడ్డ కదా, ఘన్పూర్లో వేలేరు నాది సోడ్చిపల్లి. ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు సాగరంలో ఉన్న ధ్వంస చెరువుకి ఫీడర్ ఛానల్ కావాలని చెప్పేసి అంటే ఆనాడు అన్న సర్పంచ్ గారు ప్రవీణ్ రెడ్డి గారు, అదేవిధంగా వేదిక మీద అందరు ఉన్నారు. మా జయపాల్ రెడ్డి గారు ప్రెసిడెంట్ రాలేదు, మహేందర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ వచ్చిండ్రు, జయపాల్ రెడ్డి గారు వారు వారి ఏర్పాట్లో ఉన్నారు. మా శంకర్ గారు నన్ను పైకి తీసుకొచ్చి ఆయన కిందికి పోయినరు. శంకర్ నా వెంటబడ్డాడు, అట్నే ప్రవీణ్ రెడ్డి గారు వెంటబడ్డారు. నాగరాజు గారు, రాజేశ్వరరావు గారు, తిరుగు గ్రామ శాఖ రవి గారు, హిమ్మత్ నగర్ సర్పంచ్ అక్క మా మేరుగు బొమ్మ వారు కూడా ఇక్కడికి వచ్చి నన్ను కలిసిపోదామని, నువ్వు కూడా రాక పైన దండం పెట్టుకుంటే మా సాగరంలో ఉన్న వాళ్ళందరూ చుట్టాలు అక్కడ ఉంటే వాళ్ళకు ఓటేయమని చెప్పి చెప్తారు ఎట్లయినా అని చెప్పేసి మా అక్కను కూడా వేదిక మీదకి రమ్మని చెప్పిన. అన్నలు అక్కలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి, సాగరానికి నాకున్న సంబంధం ఏం లేదు, కానీ సాగరానికి వచ్చినప్పుడు మా ప్రవీణ్ అన్న మా సా శంకర్ అన్న అడిగితే మా చెర్ల నీళ్లు రావట్లేదు, ఫిడర్ ఛానల్కి ఐదారు లక్షలు కావాలని ముందు చెప్పిండ్రు. ఐదు లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ పది లక్షలు కావాలన్నారు. కావట్లేదు సార్, ఇంకో రెండు లక్షలు కావాలంటే పన్నెండు లక్షలు ఇస్తే ఈ సాగరం ఫీడర్ ఛానల్కి పల్లా రాజేశ్వర నిధులతోనే వచ్చినాయి. వాస్తవం కాదా అడగండి సర్పంచ్ కానీ మిగతా వాళ్ళందరినీ. ఆ చెరువుకి కట్ట చాలా సన్నగా ఉన్నది, కట్ట మీద నీళ్లు కష్టమైతాను సార్, నడవడానికి కష్టమైతానని చెప్పేసి ముళ్ళ చెట్లు ఉన్నాయంటే మిషన్ కాకతీయలో చేయించినాం కానీ మళ్ళీ చేయించమంటే నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ఆ చెరువు మీద మట్టి పోపించింది కూడా నేనే. మీ దగ్గర నేను రాకపోవచ్చు, కానీ ఊరు సంబంధించి ఊరికి సంబంధించిన ఏ పనైనా మీ దగ్గర రీసెర్చ్ చేసి బ్రహ్మాండమైన మేధావి తమ్ముడు విజయ్ ఇప్పుడే మాట్లాడి నన్ను ఆహ్వానించిండు. ప్రస్తుతం అనేక రీసెర్చ్గా రీసెర్చ్ చేసి తెలంగాణ మీద, కేసీఆర్ మీద అనేక పుస్తకాలు రాసి ఇవాళ ఈ రాష్ట్రంలోనే ఒక ముఖ్య మేధావిలాగా ఉన్నాడు ఈ సాగరం బిడ్డ విజయ్. కాబట్టి ఇంతమందితో నాకున్న సంబంధంతోనే పిలవగానే నేను ఇక్కడికి వచ్చిన. చాలా మంది ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఇంతకుముందు టీఆర్ఎస్ లో ఉన్నోళ్ళే కదా, టీఆర్ఎస్ లో ఉండి పదవులు అనుభవించిన వాళ్ళే కదా. జఫర్గఢ్ జెడ్పీటీసీకి పోయినసారి ఉన్న వ్యక్తికి టికెట్ ఇచ్చి, పైసలు ఇచ్చి, ప్రచారం చేసి, గెలిపించి, పనులిచ్చి ఆర్థికంగా శక్తివంతుని చేస్తే ఇవాళ పొద్దుతిరుగుడు పువ్వులాగా పవర్ మారగానే, పొద్దుతిరుగుడు పువ్వు అంటే ఎట్లుంటది ఇక్కడ పెడతారాక, ఎండ ఎటొస్తే అటే తిరుగుతుంటది, పవర్ ఎట్లొస్తే అట్నే కడియం శ్రీహరి అట్లే తిరుగుతాడు. కడియం శ్రీహరి శిష్యులుగా ఇలా మారిన ఇక్కడ జెడ్పీటీసీ కావచ్చు, పోటీ చేస్తున్న వాళ్ళు కానీ మారుతుంటారు. వాస్తవా కాదా? మీకు తెలుసు ఈ గ్రామంలో.